హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు నేను అయ్యప్ప భోజనానికి పిలిస్తే పోయాను. మా చిన్న బాబు కూడా మాలేశాడు. సాయిబాబా గుడిలో అభిషేకము, మా దగ్గర పట్ల సత్రం, మార్వాడి సత్రం అనేది ఉంటుంది. అందులో హారతి ఇచ్చాడు. ఏ విధంగా ఇచ్చారు, ఏ విధంగా చేశారు చూడండి. స్వాములు కూడా ఏ విధంగా భిక్ష చేస్తారు, దక్షిణం ఏ విధంగా తీసుకుంటారు అనేది ఈ వీడియోలోనైతే చూడండి.
ఓం జయ జగదీశ హరే.
దేవుని ఊళ్ళో కొబ్బరికాయ అయితే కొట్టిన మా చి చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే భోజనానికి వెళ్ళిన నేను. స్వాములు ఈ విధంగా వంటలు చేశారు. భోజనాలు అయ్యప్ప స్వాములతో కూడా కొబ్బరికాయలు కొట్టించారు. ఆ తర్వాత భోజనాల్లో మనం ఏ అన్ని రకాలు చేసామో అన్ని రకాలు భోజనాల మీద పెడతారు. ఆ తర్వాత భోజనాల తర్వాత ఇక అయ్యగా అది స్వాముల వారికి దక్షిణం అయితే ఇట్లా ఇస్తారు. పదకొండు రూపాయలు అరటిపండు, రెండు పండ్లు, రెండు రకాల పళ్ళు ఇచ్చి స్వాముల వారికి దండం పెట్టుకుంటారు. ఈ విధంగానైతే పెట్టుకోవడం జరుగుతుంది. ఓకేనండి, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.